నమస్కారం అండి, welcome to Future Fortune channel. ఈ వీడియోలో ముఖ్యంగా మనం శని వక్రగతి ఫ్రమ్ జూన్ 29th to November 15th, అంటే సుమారు ఇంచుమించు 5 నెలలు వేసుకోండి. ఈ 5 నెలల్లో శని వక్రీకరణలో ఉంటాడు గోచారంలో. ఈయన ఇప్పుడు పూర్వభద్ర నక్షత్రంలో గోచారంలో ఉన్నాడు. సో ఈ పూర్వభద్ర నక్షత్రం వారికి, తర్వాత ఈ పూర్వభద్ర నక్షత్రంలో ఇంకే గ్రహాలు కూర్చోన్న వాళ్ళకి, మీకు మిథునంలో కానీ తులలో కానీ శని ఉన్న వాళ్ళకి, ఎవరికైనా శని మహాదశ కానీ అంతర్దశ కానీ ప్రత్యంతర దశ కానీ జరుగుతున్న వారికి, సో మీ జాతకంలో ఎక్కడున్నా, అంటే మీరు పుట్టినప్పుడు ఏర్పడే జన్మ జాతకం అంటారు కదా, ఆ జాతకంలో శని ఎక్కడున్నా వక్రీకరించిన వారికి, ఈ శని కేంద్రం అంటే కుంభం అనేది ఎవరికైతే కేంద్రం అవుతుందో వాళ్ళకి ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుందన్నమాట. అంటే ఈ శని ఇప్పుడు మేషలగ్నం వాళ్ళకి తీసుకున్నా కూడా శని దశమాధిపతి అవుతున్నాడు, బట్ 11th హౌస్లో ఆయన వక్రీకరిస్తున్నాడు. సో మేషలగ్నం వాళ్ళకి, వృషభ లగ్నం వాళ్ళకి, సింహ లగ్నం వాళ్ళకి, వృశ్చిక లగ్నం వాళ్ళకి, కుంభ లగ్నం వాళ్ళకి వీళ్ళకి ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది. ఎందుకు అనంటే ఈయన లగ్నాధిపతి అయ్యాడు కుంభ లగ్నం వాళ్ళకి, మకర లగ్నం వాళ్ళకి ఆయనే అయ్యాడు, రాశ్యాధిపతి ఆయనే అవుతాడు. రాశి ఎవరైతే మకర రాశి కుంభరాశి ఉన్న వాళ్ళకి కూడా ఇది ఎఫెక్ట్ కనిపిస్తుంది క్లియర్గా. సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఆలోచించినప్పుడు ఏ విధంగా దీని ఎఫెక్ట్ని మనం కన్సిడర్ చేయాలి? శని పూర్వభద్ర నక్షత్రంలో మనకి జూన్ 30వ తేదీ వక్రీకరిస్తున్నాడు తెలుసుకున్న తర్వాత మనకి వక్రీకరణ అనగానే ఫస్ట్ రాహుకేతువులు గుర్తుకు రావాలి. ఎందుకంటే ఆల్వేస్ వక్రించిన మార్గంలోనే ఉంటాయి. ఇవి కార్మిక్ నాట్స్ అంటారు. ఇవి అంటే కార్మిక్ ప్లానెట్స్గా వాటిని చెప్పున్నారు. అలాగే వక్రించిన గ్రహాల యొక్క దశలు జరిగేటప్పుడు కానీ, జాతకంలో ఎవరికైతే వక్రించిన గ్రహాలు ఉన్నవాళ్ళు కానీ ఎక్కువగా వీళ్ళు చేష్టాబలాన్ని కలిగి ఉంటారు. మామూలుగా ఈ షడ్బలాల్లో చేష్టాబలం అనేది వక్రించిన గ్రహాలకి ఇచ్చున్నారు. సో వక్రించిన గ్రహం ముందు ఏ పవర్ కూడా పనిచేయదు అని అంటారు. అంటే దానికి ఆ పవర్ ఎటువంటిదంటే ఖచ్చితంగా మంచి పవర్ ఉంటుంది. అది ఒక్కొక్క గ్రహానికి చేష్టాబలం వక్రీకరిస్తే ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఇప్పుడు కుజుడు వక్రీకరించాడు అనుకోండి, వాళ్ళు ఎనర్జెటిక్గా ఏదో సంథింగ్ ఈ భూమి మీద చేయడానికి వచ్చారు. సో శని అంటే ఆయన సహజ లక్షణం కుజుడిది కోపం కావచ్చు, ఎనర్జీ కావచ్చు, అంతే. కుజుడు ఒక కార్యాన్ని చేయాలన్నా కూడా ఖచ్చితంగా ఆ ఎనర్జెటిక్ మోటివేషన్ ఉండేది కుజుడికే. సో ఫాస్ట్గా పని జరగాలన్నా కూడా కుజుడి యొక్క ఆస్పెక్ట్ ఉన్న గ్రహ దశలు మామూలుగా ఫాస్ట్గా ఉంటాయి. సో ఎట్లా అంటే ఈ శనికి మాత్రం ఆయన సహజంగా స్లో ప్లానెట్. ఈ సహజంగా స్లోగా ఉండి ఓర్పు గల స్వభావం ఉండడం అనేది శని యొక్క ప్రాథమిక లక్షణం.
సో ఈ టైంలో ఏమవుతుందంటే శని వక్రీకరించినప్పుడు ఆయన యొక్క స్వభావానికి విరుద్ధంగా బిహేవ్ చేయడానికి ట్రై చేస్తాడు ఆయన. సో అందువల్ల ఏంది, ఓర్పుతో కూడకుండా ఈయనేదో తొందరపాటు నిర్ణయాలు చేసినందువల్ల కొంతమంది ఇబ్బందులు పాలే అవకాశాలు ఉంటాయి ఈ టైంలో. అది ఎవరు, శని మహాదశ కానీ, అంతర్దశ కానీ, ప్రత్యంతర దశ కానీ జరిగేవాళ్ళు. నేను చెప్పిన ఈ యొక్క కుంభలగ్నం కుంభరాశి, మకర లగ్నం మకర రాశి, మేష లగ్నం వాళ్ళు కానీ, సింహ లగ్నం వాళ్ళు కానీ, వృశ్చిక లగ్నం వాళ్ళు కానీ, ఓకే, అంటే కేంద్రాల్లో ఈ శని ఎవరికైతే ఉంటాడో గోచారంలో వాళ్ళు ఎక్కువగా ఆయా రంగాల పట్ల ఆయన ఏ భావాలకి ఆధిపత్యం వహిస్తాడో ఆ యొక్క భావాల విషయాల్లో వీళ్ళు తొందరపాటు నిర్ణయాలు తీసుకునే అవకాశాలు ఉంటాయి. అందుకని కొంచెం నిదానంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ఇప్పుడున్న ఈ చేష్టా బలానికి ఆల్రెడీ మీకు జాతకంలో శని వక్రీకరించిన వాళ్ళకి మాత్రం కొంచెం ఫాస్ట్ ఎక్కువగా ఉంటుంది. అంటే పని పెండింగ్ పని పూర్తి చేసేటప్పుడు మనం ఎలా ఉంటామో ఫాస్ట్గా, సో అలాగే వీళ్ళు కూడా ఈ టైంలో ఈ 5 months ఆ ఎనర్జీని ఫీల్ అవుతారు. అలాగే ఫాస్ట్గా కంప్లీట్ చేసుకునే పరిస్థితులు వస్తాయి. నార్మల్గా శని జాతకంలో ఉండే వాళ్ళకి వక్రీకరణ లేకుండా ఉండే వాళ్ళు మాత్రం వాళ్ళకి దశ జరుగుతుంటే ఇప్పుడు వాళ్ళు కొంచెం తొందరపాటు నిర్ణయాలు తీసుకునే అవకాశాలు ఉంటాయి. సో అందువల్ల శని నార్మల్గా ఉండేవాళ్ళు ఎవరైతే జన్మజాతకంలో వాళ్ళకి ఆ దశ జరుగుతూ ఉంటే డెఫినెట్గా ఈ 5 నెలలు కొంచెం 1-2 సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఓకే, శని ఎందుకంటే ఆయన సహజ స్వభావానికి విరుద్ధంగా ఈ టైంలో ఆలోచించే అవకాశాలు ఉంటాయి. సో ఒక పక్కనేమో శనికి రెండో ఇంట్లో రాహు ఉన్నాడు గోచారంలో. ఆయన పోరు ఉత్తరాభాద్ర నక్షత్రం, అంటే శని నక్షత్రాలు మనకు తెలుసుగా, ఉత్తరాభాద్ర, పుష్యమి, అనురాధ. సో ఈ ఉత్తరాభాద్ర నక్షత్రంలోకి జూలై 7వ తేదీ వస్తున్నట్టున్నాడు. సో ఆయన అక్కడికి వచ్చినప్పుడు ఈ శనిని కూడా యాక్టివేట్ చేస్తాడు. సో అప్పుడు చూడండి, శని యొక్క నక్షత్రం మీదకి రాహు వచ్చినప్పుడు ఈ ఎనర్జీ ఇంకొంచెం యాక్టివేట్ అవుతుంది. ఈ టైంలో భూమి మీద సంథింగ్ అంటే ఇన్నోవేటివ్ ఐడియాస్ వచ్చి కొంతమంది ఫైండింగ్స్ చేయడం జరుగుతుంది. అంటే ఏ విధంగా అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఇప్పుడు చూస్తున్నాం మనం కరెక్ట్గా బాగా ఎదుగుతున్నది, దానివల్ల వచ్చే అనర్థాలు తెలుసుకోవచ్చు, లేదు సంథింగ్ ఏదైనా కొత్తగా ఏదైనా కనిపెట్టే అంశాలు రావచ్చు ఈ 5 నెలల్లో. సో ఎనీథింగ్ which lifts అంటే మనకి కామన్ పీపుల్ని కొంచెం బాగా ఇంప్రూవ్ చేసే స్కీమ్స్ కూడా రావచ్చు. సో శని అంటే మీకు తెలుసు కదా, మామూలుగా మున్సిపల్ వర్కర్స్ అని అంటారు, లేబరర్స్ వర్క్ అంటారు. సో ఈ శని వక్రత్వాన్ని ప్రాపంచికంగా చూస్తే మనం ఎవరెవరు ఈ టైంలో కొంచెం బెనిఫిట్ పొందుతారు అనే పాయింట్లో, అంటే బెనిఫిట్ అనేదానికన్నా ఈ టైంలో వీళ్ళకే ఎక్కువగా పనులు ఉంటాయి. బెనిఫిట్ పొందుతారా లేదా అనేది మాత్రం అది దశ అంతర్దశలను బట్టి ఉంటుంది. మీకు ఒకవేళ యోగ దశ అంతర్దశలు జరుగుతున్నాయి, ఈ శాటర్న్ కరెక్ట్గా వక్రంలో ఉన్నాడు మీ జాతకంలో, ప్లస్ ఇది గోచారంలో వక్రీకరించింది. సో ఇప్పుడు మీరు చేసుకునే నిర్ణయాలు కానీ మీరు చేసే వర్క్ కానీ ఈ 5 నెలల్లో మీకు మంచి లాభాలు తెచ్చిపెట్టే అవకాశాలు ఉంటాయి. సో అందుకనే దశ అంతర్దశలు కూడా చాలా ఇంపార్టెంటు.
సో ఓవరాల్గా ఏంటంటే ఇప్పుడు మనం ఈ శని వక్రగతి మెయిన్ మేష లగ్నం నుంచి ద్వాదశ లగ్నాలకి ఎలాగ ప్రభావితం చేస్తుంది అనేది ఈ వీడియోలో మనం ఒక టూకీగా మాట్లాడుకుందాం. ఎందుకంటే ఇది డీప్గా పోయే కొద్దీ ఏమవుతుందంటే ఈయన శని ఏ నక్షత్రంలో ఉన్నాడు, ఫస్ట్ నక్షత్రనాథుడు ఎక్కడున్నాడు, పూర్వభద్ర నక్షత్రానికి అధిపతి ఎవరు, గురువు. గోచారంలో వృషభంలో ఉన్నాడు, శని నుంచి నాలుగో ఇంట్లో ఉన్నాడు. శని ఉన్న రాశ్యాధిపతి శని అయ్యాడు కాబట్టి డెఫినెట్గా అది బలం ఎక్కువగా ఉంది ఈ టైంలో. అందుకని చాలామందికి ఇదేం పెద్ద నెగిటివ్గా ఇస్తుందని నేను అనుకోవట్లేదు. ఇస్తే ఒకవేళ అది ఎట్లా ఉంటుందంటే టాప్ లెవెల్లో నెగిటివ్ కూడా ఇస్తుంది ఒక్కోసారి. అది దశ అంతర్దశలు బాగలేక ఈ టైంలో కరెక్ట్గా అయినా సరైన నిర్ణయాలు తీసుకోకుండా ఆవేశపడిపోయి నిర్ణయాలు తీసుకున్నందువల్ల టక్కని మళ్ళీ రివర్స్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అందుకని ఇది చాలా మేజర్ ఇంపాక్ట్ ఉంటుంది. మామూలుగా గోచారంలో రాహుకేతువులు, గురువు, శని వీళ్ళ యొక్క గతులు మనిషి యొక్క డెస్టినీని అంటే వాళ్ళ యొక్క దశ అంతర్దశల్ని బాగా డిసైడ్ చేస్తుంటాయి. సో అందువల్ల శాటర్న్ గోచారాన్ని కూడా చాలా ఇంపార్టెంట్గా తీసుకుంటారు. అందులో వక్రించినప్పుడు ప్రతి సంవత్సరం వక్రీకరిస్తుంది శని. గురువు అయినా అంతే, గురువు 4 నెలలు, ఈయన 5 నెలలు, ఇంకొంచెం 6 నెలలు కూడా పెడతారు ఒక్కోసారి. ఇప్పుడు చూడండి మామూలుగా ఇది 139 డేస్ ఉంది వక్రంలో. సో 4-5 నెలలు ఆల్మోస్ట్ దగ్గరగా దగ్గర దగ్గరగా. అయితే ఈ శని వక్రంలో ఉన్నప్పుడు మనం ఏం చేయాలి అంటే రెమెడీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో నేను చెప్పడం ఏంటంటే బిహేవియర్ మోడిఫికేషన్లోనే చెప్తాను ఎక్కువగా. ఎందుకంటే గ్రహాలు మన ఆలోచన సరళిని మాత్రమే ప్రభావితం చేస్తాయి. అది మీకు ఒక సరైన మెడిటేషన్ పవర్ ఉండి సరైన వ్యక్తిగతంగా మీరు బాగా స్థితప్రజ్ఞతతో కూడుకున్న వ్యక్తులైతే మాత్రం దీని యొక్క నెగిటివ్ ఇంపాక్ట్కి పెద్ద ఫీల్ అవ్వరు. ఎందుకనంటే మీకు ఆ నిర్ణయాలు కొంచెం ఆగి ఆచితూచి అడుగులేస్తారు. ఆల్రెడీ మీరు స్థితప్రజ్ఞతతో ఉన్నారు కాబట్టి. ఎవరైతే ఈ టైంలో వచ్చే ఈ అవకాశాలని ఇది భలే మంచి అవకాశము, ఎవరిని నలుగురిని సంప్రదించకుండా తీసుకునే నిర్ణయాలతో ఒక్కోసారి బోల్లా పడవడం కూడా జరుగుతుంటుంది. అందువల్ల నేనేం చెప్తానంటే శని వక్రంలో ఉన్న వాళ్ళు జాతకంలో ఖచ్చితంగా ఈ టైం అయితే కొంచెం మీరు బాగా ఇంకా ఎనర్జెటిక్గా పనిచేస్తూ మీరు ఏ భావాలకు ఆధిపత్యం వహిస్తారో మీ శని, ఆ భావాల విషయాల్లో మీరు కొంచెం పెండింగ్ కర్మలు ఏదైతే ఉంటాయో అవి చేయడం స్టార్ట్ చేస్తారు, కంప్లీట్ చేసేస్తారు పని. సో ఆ లోటుపాట్లు అన్నీ తెలుసుకొని మళ్ళీ కంప్లీట్ చేయడం జరుగుతుంది. శని వక్రంలో లేని వాళ్ళకి మాత్రం తొందరపాటు నిర్ణయాలు తీసుకునే అవకాశాలు ఉంటాయి కాబట్టి వాళ్ళకి కొంచెం జాగ్రత్త అని చెప్పడం జరుగుతుంది. సో మేష లగ్నం వాళ్ళకి మనం ఇక్కడ నుంచి మనం ఒక్కొక్క లగ్నం గురించి మాట్లాడుకుందాం. సో ఈ శని వక్రము మేష లగ్నం వారికి ఏ విధంగా ఎఫెక్ట్ ఇస్తుంది?
ఈ ఎఫెక్ట్ ఇచ్చే మార్గంలో మా వీళ్ళు ఎటువంటి కార్యాలు అంటే మామూలుగా మీకు ఇంకో పాయింట్ కూడా చెప్పాలి. ఈ శని వక్రీకరించినప్పుడు మనకి శాస్త్రాలు ఏం చెప్తున్నారంటే, శనినే కాదు ఏదైనా గ్రహం వక్రీకరించినప్పుడు ఆయన ఎదురుగా ఉన్న రాశిని ఎక్కువగా ఇంపాక్ట్ చేస్తాడు అని చెప్తున్నారు. ఇప్పుడు సింహరాశిని ఇంపాక్ట్ చేస్తాడు దీని ప్రకారం, ఆ రూల్ ప్రకారం. సో నేనేమంటానంటే ఈ రూల్ని మీరు కరెక్ట్గా ఫాలో అయితే సింహరాశిలో అది మీ లగ్నం నుంచి సింహరాశి ఎన్నో భావం అవుతుంది. ఆ భావాన్ని విషయంలో ఈ శని యొక్క దృష్టి పడినందువల్ల అక్కడ కూడా యాక్టివిటీ ఏదో సమ్ స్టార్ట్ అవుతుంది. డెఫినెట్గా అది కూడా మనం గమనించుకోవాలి. ఇప్పుడు మీ లగ్నము వృశ్చిక లగ్నం అనుకోండి, ఇప్పుడు దశమంలో పడినట్టు శని యొక్క దృష్టి మామూలుగానే పడినట్టు, కానీ ఈ వక్రించిన గ్రహ దృష్టి ఎక్కువగా ఇంపాక్ట్ ఉంటుంది కాబట్టి సో మీ వర్క్ ఎన్విరాన్మెంట్లో ఒక గొప్ప మార్పు తీసుకొచ్చే అవకాశాలు ఉంటాయి. దాంట్లో మీరు ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న పని రిజాల్వ్ అవ్వచ్చు, మీకు ఎప్పటి నుంచో రావాల్సిన పదవి లభించవచ్చు. సో దీని ప్రకారం ఆలోచించే అంటే పదవి కూడా కదా, 10th house అంటే కూడా. సో మీ స్టేటస్, మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరిగే అవకాశాలు రావచ్చు. సో వృశ్చిక లగ్నం వాళ్ళకి ఇది కొంచెం మేజర్ ఎఫెక్ట్ అనమాట, అంటే మంచిగానే చాలా వరకు. సో కొంతమందికి ఏంటంటే మకర రాశి ఉన్నారు. ఇప్పుడు మనకి I think Pawan Kalyan గారిది కూడా వృశ్చిక లగ్నం మకర రాశి అనుకుంటాను, ఈ మధ్య టీవీలో బాగా స్క్రోల్ చేస్తున్నారు. సో దాని ప్రకారం చూడండి, అతనికి బిఫోరే దాని యొక్క ఎఫెక్ట్ మనకు కనిపిస్తుంది. సో ఒక రకంగా ఆలోచిస్తే ఇటువంటివి అన్నీ ఆలోచించినప్పుడు మనం ఏ విధంగా ఒక శని వక్రించిన దాన్ని, ఈ యొక్క స్థితిని మనం ఆయా లగ్నాల వాళ్ళు ఎటువంటి ఫలితాలు చూస్తారు అనేది మనం వీడియోలో మాట్లాడుకోవచ్చు. సో నెక్స్ట్ వీడియోలో ఈ శని వక్రంలో ఉన్న వాళ్ళకి అంటే ఏ ఏ లగ్నాల వాళ్ళకి ఎలా ఉంటుంది అనేది వివరిస్తానండి. ప్రస్తుతానికి శని వక్రంలో ఉన్న నిర్ణయం అంటే ఎప్పటి వరకు ఉంటుంది, దానివల్ల ప్రభావం ఎలా ఉంటుంది, ఏ ఏ లగ్నాల వారికి కానీ ఎవరు దీని ప్రభావం చూస్తారనేది ఈ వీడియోలో వివరించడం జరిగింది. నెక్స్ట్ వీడియోలో ఆయా లగ్నాల వారికి ఎలా ఉంటుంది అనేది వివరిస్తాను. నమస్కారం అండి, మీ రాజేష్.